కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో రైతును రాజును చేస్తే కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో ఆత్మహత్యలకు గురి చేస్తోందని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ విమర్శించారు. కాంగ్రెస్ సర్కార్ కనీసం రైతన్నల పంటలు కొనుగోలు చేయలేదని దుస్థితిలో ఉందని అన్నారు. కోట్లాది రూపాయలతో రైతులు సాగునీరు, రైతు బంధు, ఉచిత విద్యుత్తు, గోదాముల నిర్మాణం కేసీఆర్ ప్రభుత్వం చేస్తే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరుగాలం రైతు కష్టపడి పండించిన పంటను కొనుగోలు చేయలేక నీళ్లపాలు చేసి రైతును కన్నీళ్లలో ముంచుతోందని ఆవేదన వ్యక్తం చేశారు.
అదేవిధంగా రైతు భరోసా పేరు మీద ఇస్తున్న వేసంగి అంతకుముందు వానకాలం ఇవ్వకుండా ఆ రకంగా కొంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అకాల వర్షం వల్ల చేతికి పంట అందే సమయంలో అటు వరి కానీ ఇటు పత్తి కానీ మరి తడిసిపోయి ముద్దయిపోతే ఆ రకంగా కొంతమంది నష్టపోయారు. తుఫాను వల్ల అనేక పంటలు నష్టమైతే ఆ రకంగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపు 710 ఈ రోజుతో కలుపుకుంటే 710 మంది రైతులు వివిధ కారణాల వల్ల, కాంగ్రెస్ వైఖరి వల్లనే, ఇవి కాంగ్రెస్ చేసిన హత్యలు. ఎందుకంటే రైతు పక్షాన ఇప్పటి వరకు ఒక్కసారి కూడా సమీక్ష కానీ రైతుల సమస్యలు ఎట్లా పరిష్కరిద్దామనే ఆలోచన కానీ లేదు. రైతు చనిపోతే ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఆ కుటుంబాన్ని పరామర్శించింది లేదు.
ఆత్మహత్యల వైపు మరొక్కసారి చూస్తున్నాం. ఈ రెండేళ్ల పాలన కాంగ్రెస్ పాలనలో సుమారు 500 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు మరి మీలాంటి టీవీల ద్వారా, ఛానళ్ల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. అప్పుడు అధికారంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా రైతాంగానికి అండగా ఉండాలని చెప్పి మరి ఒక కార్యాచరణను తీసుకోవడం జరిగింది. ఈరోజు పత్తి రైతులకు సిసిఐ ద్వారా రావాల్సినటువంటి మద్దతు ధర రాక 8,110 రూపాయల మద్దతు ధర పలికితే ఈరోజు సిసిఐ వారు తేమ ఉన్నదనో, కొనుగోలు చేయలేమనో ప్రైవేట్ వ్యక్తులతోని కుమ్మక్కై ఈరోజు రైతాంగాన్ని అన్ని రకాలుగా దగా చేస్తున్న పరిస్థితి. సిసిఐ కొనుగోలు చేయలేని పరిస్థితులలో వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయిస్తే 8,000 పైచిలకు పలకవలసినటువంటి పత్తి రైతు ఈరోజు అగ్వగా తన ఆర్థిక భారం మొయ్యలేని పరిస్థితులలో 6,000కు, 5,000కు, 7,000కు అమ్మిన తర్వాతనే ఇదే ప్రైవేట్ వ్యక్తులు సీసీ
ఏదైతే కాటన్ కార్పొరేషన్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఉండగా.